నేను ఎప్పుడో నుంచి ఇక్కడ ఉంటున్నాను, అత్త నీకే ఇస్తాను, అత్త నీకే ఇస్తాను అత్త అని చెప్పి పెద్ద మోసం చేసి చేతికి పట్టా ఇలా ఇచ్చి తీసేసుకున్నారు. ఏం చేతికి పట్టా ఇచ్చి తీసుకున్నావు అంటే నువ్వు కేసు వేసేవన్నారు. నా పేరుని పట్టా ఇవ్వలేదు, మా కొడుకు ఇచ్చాడు, మా కోళ్ళకి ఇచ్చాడు. మా కోళ్ళ కేసు వేయలేదు కదా తమ్ముడు, ఇచ్చే అన్నాను. నువ్వైతే నీ కొడుకు వేసినట్టు కదా, ఇవ్వను నేను, ఎక్కడ చెప్పుకుంటా చెప్పుకో అన్నాడు.
సార్ ఇంకో విషయం ఏంటంటే
వ్యాపారం చేసుకో ముసలోడు పెంచుతున్నారు, అది తీసేసాడు. ఇస్తానన్నా, నువ్వు ఎక్కడ తీస్తే అక్కడ ఇస్తానన్నాడు. బాబా అక్కడ చిన్న వ్యాపారం చేసుకుంటున్నాను, చేపల వ్యాపారం. ఆ ముసలోడు పెంచుతున్నాను, అలాగే పెంచుకుంటున్నాను. ఆ ముసలోడు అలా తెచ్చుకోయి అది తీసేసాడు.
ఇప్పుడు ఆ స్థలం ఎవరికి ఇవ్వట్లేదు.
ఇవ్వనన్నాడు, మాకు ఇవ్వలేదు.
పద్మాకి ఇక్కడ చెప్పుకోలేదా 2 లక్షలు పెట్టి దాన్ని
డబ్బులు లేనారు కదా.
రోడ్డు సైడ్ ఉన్న ఇళ్ళ 1,50,000.
అంటే మీరు అంటున్నారు, వాళ్ళు అలాగ అంటున్నారు, కానీ అది ఆరోపణగా నిజం కాదని ఆయన అంటున్నాడు. ఇచ్చినట్టు ఆధారాలే ఉంటాయి మరి.
ఎవరు చెప్తారులేండి.
పోలేండి, ఇచ్చినట్టుగా ఎక్కడ స్థలం చూపించినా స్థలం చూపించమనండి.
ఉంది కదా రూరల్ శాటిలైట్ గ్రూప్, అందులో ఫోటో తీసే మేడం.
మాది కాకినాడ రూరల్ సూర్యారావుపేట. నా పేరైతే పుష్పావతి సార్. మేము ఇక్కడ ఇక్కడ లైట్ హౌస్ పేటలో సార్ ఇదంతా చేపలు పట్టుకునే చెరువు సార్. మేము 1996లో సార్ మాకు ఇల్లు లేక అద్దెలు కట్టుకునే పరిస్థితి లేక ఒకరు ఒకరు కొంచెం కొంచెం స్థలం కప్పెట్టుకొని ఇల్లులు కట్టుకున్నాం సార్. అప్పుడు కరెంట్ కూడా లేదు సార్. అప్పటి నుంచి మేము ఇక్కడ నివసిస్తున్నాం సార్. ఇప్పుడు దగ్గరికి 20-30 సంవత్సరాలు అవుతుంది సార్. అప్పటి నుంచి ఇంటి పన్ను ఇచ్చేసారు పంచాయతీ వాళ్ళు, మాకు ఇంటి పన్ను వేసారు సార్.
ఇంటి పన్ను ఏమైనా ఇచ్చారండి ఆ టైంలో?
పంచాయతీ కరెంట్ కూడా ఇచ్చింది సార్. నా ఇంటి డోర్ నెంబర్ అయితే 240-1 సార్, బై 1 సార్. డోర్ నెంబర్ కూడా వేసింది సార్. అయితే మేము 30 సంవత్సరాలు బట్టి ఇక్కడ నివసిస్తున్నాం సార్. 2021లో మాకు వైసీపీ వాళ్ళు వచ్చి మీకు పట్టాలు ఇస్తాం, ఇల్లులు తీసేయండి అని చెప్పేసి అన్నారు సార్. అంటే మాకు ఇస్తారో ఎవరో అని చెప్పేసి భయం వేసి మాకు తీయలేదు సార్. తీయకపోతే కాకనే కాదు తీసేయాలని డిపార్ట్మెంట్ అంతా మొత్తం దింపేశారు. అడిగిన వాళ్ళు అడిగినట్టు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లిపోయి మొత్తం కూల్చేశారు సార్. అయితే మేము అప్పట్లో ఇస్తారో ఎవరన్నా భయంతో మాకు, ఎందుకంటే ఒక మీడియాని కూడా రానివ్వలేదు సార్. ఇలాగ ఒక మొబైల్ పెట్టి వీడియో కూడా తీనివ్వలేదు సార్. అందువల్ల మాకు భయం వేసి ఇస్తారో ఎవరో అని మేము కోర్టులో స్టే వేసాం సార్. స్టే అయితే మాకు స్టే వచ్చింది సార్. ఇదిగోండి సార్, మాకు గవర్నమెంట్ ఇచ్చే కోర్టు నుంచి వచ్చింది సార్.
తిరిగి సార్.
కోర్టు నుంచి మాకు స్టే వచ్చింది సార్. అయితే ఇది వచ్చే లోపలనే మా ఇల్లు కూల్చి పాడేశారు సార్. కూల్చి పాడేసి అప్పటి నుంచి మేము మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం సార్. ఈ వచ్చిన రేపు ఇది పట్టుకొని మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం సార్. కలెక్టర్ గారు ఏమన్నారంటే, అమ్మాయి ఈ స్థలాన్ని ఇంకా మా పరిధిలోకి రాలేదు, అది ఖాళీ చేసినట్టు కూడా మాకు తెలియదు, సరే నేను అది ఎంక్వైరీ చేస్తాను, మీ స్థలాల్లో మీకే ఇస్తాను, టైం పడుతుంది అని చెప్పేసి అన్నారు సార్. సరే అని చెప్పేసి మేము ఇప్పటి వరకు ఆగాం సార్. 2021 నుంచి ఇప్పుడు 2024 25 వచ్చింది సార్. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆగాం సార్. ఇప్పుడు ఇది పట్టాలు చేస్తున్నారు సార్. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే మేమందరం రోడ్డు మీద కట్టుకున్నాం సార్.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంటండి?
మా డిమాండ్ ఒకటే సార్, మేము అందరం రోడ్డు మీద ఇల్లు కట్టుకొని నివసించే వాళ్ళు సార్. మేము అందరం వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు సార్. మాకు 18 మందికి కాకుండా ఎవరైతే అక్కడ కట్టుకో వ్యాపారాలు చేసుకునే వాళ్ళు వాళ్ళకి ఆ స్థలాల్లోనే మాకు ఇమ్మని మేము కోరుకుంటున్నాం సార్. మిగతా వాళ్ళకి లోపల ఇచ్చినా కూడా మేము ఏం అంటలేదు సార్. అంటే
మీకు మరి పట్టాలు ఇచ్చారు,
అనేసి అన్నారండి. అది ఎంతవరకు
సార్ పట్టాలంటే ఎండి ఆఫీస్ లో మాకు అక్కడ రావణిపేటలో ఎండి ఆఫీస్ లో కన్నబాబు గారు మీటింగ్ పెట్టారు సార్. పట్టాలు ఇస్తాను రమ్మని చెప్పేసి అంటే అందరం వెళ్ళాం సార్. అందులో ఒక 10 మంది వరకు పట్టాలు ఇచ్చారు సార్. కన్నబాబు గారి చేతుల మీదుగా ఇచ్చారు సార్. ఇస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత సైట్ చూపింతానని చెప్పేసి అన్నారు సార్. అంటే పట్టాలు పట్టుకొని వస్తే పట్టాలు లాగేసుకొని మీకు ఏమీ లేదు, మీరు కోర్టులో వేసుకుంది లెటర్ తీసుకొస్తేనే ఇస్తాను, లేకపోతే లేదని చెప్పేసి అన్నారు సార్. సూరట్ రాజు అన్నారు సార్.
ఇప్పుడు మరి కన్నబాబు గారి దృష్టి తీసుకెళ్లేదండి ఈ విషయాన్ని?
వెళ్ళాం సార్. కన్నబాబు గారి దగ్గరికి వెళ్తే కన్నబాబు గారి దగ్గరికి 3 సార్లు వెళ్ళాం సార్. 3 సార్లు వెళ్తే అక్కడ ఇస్తారు కదా వెళ్ళండి అని చెప్పేసి అన్నారు సార్.
వెళ్ళాం
ఆయన మాతో కూర్చో మాట్లాడడానికి కూడా ఆయన ఇష్టపడలేదు సార్.
అన్నారు, ఇష్టపడలేదు.
వెళ్ళాం సార్, 3 సార్లు తిరిగాం సార్ మొత్తం అక్కడికి.
చెట్టు
అయితే అది జరిగింది సార్. ఇప్పుడు ఏంటంటే మా సైట్లు వేరే వాళ్ళకి డబ్బులు అమ్ముకుంటున్నాడు సార్. మమ్మల్ని అయితే లోపలికి ఎక్కడికో వెళ్ళిపోమంటున్నారు సార్. మేము వ్యాపారాలు చేసుకో బ్రతుకున్న వాళ్ళం సార్, మాకు వేరే దారి లేదు సార్. మాకు ఆ బతుకుదరువు కోసం మా సైట్లో మాకు ఇమ్మని మేము కోరుకుంటున్నాం సార్. మా డిమాండ్ అదే సార్.
వ్యాపారం అంటే ఏంటండి? చేపలు.
చేపల వ్యాపారం చేసుకున్న వాళ్ళు కిరాణా షాపులు, హోటల్లో ఇలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యాపారం పెట్టుకొని బ్రతుకుతున్నాం సార్ 30 సంవత్సరాల నుంచి సార్. ఇప్పుడు కాదు సార్. ఇప్పుడు సడన్ గా వచ్చేసి మమ్మల్ని వేరే చోటకి వెళ్ళిపోమంటే మాకు బతుకు తెరువు ఏంటి సార్? ఇప్పుడు మేము డిమాండ్ చేసేది ఏం లేదు సార్. ఇప్పుడు అక్కడ ఆ రోడ్డు మీద ఫస్ట్ ఎవరైతే కట్టుకో వ్యాపారాలు చేసేవాళ్ళు వాళ్ళకి అక్కడే ఇమ్మని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం సార్.
ఎవరున్నా ఎక్కడ వాళ్ళకి అక్కడే. మేము బోల్డ్ సంవత్సరాలు పెట్టి కట్టుకున్నాం బోల్డ్ స్థలాలు సంపాదించుకున్నాం, కానీ అంతా ఇమ్మలేదు.
పంచాయతీకి వెళ్ళి మేము అడగడం జరిగింది సార్. 2 సార్లు అడిగాం సార్.
ఇచ్చి సెంటో అర సెంటో ఎంతో కొంత
పంచాయతీకి వెళ్ళి అడిగితే మేము పంచాయతీకి వెళ్ళి అడిగాం సార్. పంచాయతీకి వెళ్ళి అడిగితే ఇదిగోండి మేము వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు ఈ పేర్లు మాకు ఫస్ట్ ఎక్కడైతే ఉన్నామో అక్కడ ఇచ్చేసి అయితే లోపల ఇచ్చేయండి మేము తీసుకుంటామని చెప్పేసి అడిగాను సార్.
ఎంతో కొంతమ్మా.
ఈఆర్ఓ ఏమన్నాడు, సరే నేను రాజుతో సర్పంచ్తో మాట్లాడి చెప్తాను అన్నాడు సార్. మళ్ళీ ఫోన్ చేస్తే అలాగేం జరగదంటమ్మా, ఎక్కడోళ్ళు అక్కడే తీసుకోండి అన్నారు సార్. సరే సార్, ఇప్పుడు ఎక్కడోళ్ళు మాకు లాటరీ వచ్చింది, ఎక్కడోళ్ళు అక్కడికే పోవాలని చెప్పేసి అంటున్నారు సార్. కరెక్టే సార్, వాళ్ళు అన్న రూల్కి మేము ఒప్పుకుంటాం. మా దగ్గర ఈ సూర్యాపేటలో సైట్లు లేవిట్లు సార్, 3 ఉన్నాయి సార్. ఇక్కడ నేవాలో వచ్చిన వాళ్ళకి ఇక్కడ కట్టుకుంటున్నారు సార్. నేవాలో వచ్చిన వాళ్ళు, పోలవరంలో వచ్చిన వాళ్ళు ఇక్కడ కట్టుకుంటున్నారు సార్. ఇక్కడ కట్టుకొని నివసించిన వాళ్ళు అక్కడికి పంపించేసాడు సార్. అంటే వాళ్ళు డబ్బులు ఇస్తే డబ్బులు ఇచ్చిన వాళ్ళకి అందరికీ అక్కడ పట్టాలు ఇక్కడ మారుస్తున్నాడు. మా దగ్గర డబ్బులు వేసారు మరి లక్షలు లక్షలు ఇవ్వడానికి. అందుకని మేము డిమాండ్ చేసి అడుగుతున్నాం సార్. రిక్వెస్ట్ కూడా చేసాం సార్. మేము వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు మాకు దారి లేదు, మా స్థలాలు మాకు ఇవ్వండి అని చెప్పేసి, అయినా కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు సార్.
లేదు, పట్టించుకోవట్లేదు, తోచేస్తున్నాడు.
నేను ఎప్పుడో నుంచి ఇక్కడ ఉంటున్నాను, అత్త నీకే ఇస్తాను, అత్త నీకే ఇస్తాను అత్త అని చెప్పి పెద్ద మోసం చేసి చేతికి పట్టా ఇలా ఇచ్చి తీసేసుకున్నారు. ఏం చేతికి పట్టా ఇచ్చి తీసుకున్నావు అంటే నువ్వు కేసు వేసేవన్నారు. నా పేరుని పట్టా ఇవ్వలేదు, మా కొడుకు ఇచ్చాడు, మా కోళ్ళకి ఇచ్చాడు. మా కోళ్ళకి కేసు వేయలేదు కదా తమ్ముడు, ఇచ్చే అన్నాను. నువ్వైతే నీ కొడుకు వేసినట్టు కదా, ఇవ్వను నేను, ఎక్కడ చెప్పుకుంటా చెప్పుకో అన్నాడు.
సార్ ఇంకో విషయం ఏంటంటే